Tollywood star hero Vijay Deverakonda ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్న విషయానికి తెలిసిందే. గట్టి కమ్ బ్యాక్ ఇచ్చేందుకు ఎదురుచూస్తున్న ఆయన కింగ్డమ్ మూవీతో సందడి చేసేందుకు సిద్ధమవుతున్నారు. అదే సమయంలో తన లైనప్లో ఉన్న చిత్రాలపై ఆడియన్స్లో ఆసక్తి రేపుతున్నారని చెప్పడంలో డౌట్ అక్కర్లేదు. అయితే విజయ్ లైనప్లో Rowdy Janardhan ప్రాజెక్ట్ ఉన్న విషయానికి తెలిసిందే. రాజావారు రాణివారు మూవీతో మంచి పాపులారిటీ సంపాదించుకున్న Ravi Kiran Kola దర్శకత్వం వహిస్తున్న ఆ మూవీని శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై ప్రముఖ నిర్మాత Dil Raju గ్రాండ్గా నిర్మించనున్నారు. భారీ బడ్జెట్తో రూపొందించనున్నారు. త్వరలోనే షూటింగ్ మొదలుపెట్టనున్నామని Dil Raju రీసెంట్గా ఓ కార్యక్రమంలో తెలిపారు. మే నెలలో చిత్రీకరణ స్టార్ట్ చేయనున్నారని, 2026లో మూవీని రిలీజ్ చేయనున్నారని ఇండస్ట్రీలో వార్తలు వినిపిస్తున్నాయి. అన్నీ సరిగ్గా జరిగితే సంక్రాంతికి రిలీజ్ చేసే అవకాశం ఉందని కూడా ప్రచారం జరుగుతోంది. అయితే Rowdy Janardhan మూవీకి Rukmini Vasanth ను హీరోయిన్గా ఫిక్స్ చేశారని టాక్ వినిపించింది. కానీ కొన్ని కారణాల వల్ల ఆమె ఆఫర్ను మిస్ చేసుకుందని తెలుస్తోంది. ఇప్పుడు స్టార్ హీరోయిన్ Keerthy Suresh ను ఫిమేల్ లీడ్ రోల్గా ఫిక్స్ చేశారని ప్రచారం సాగుతోంది. త్వరలోనే అధికారికంగా అనౌన్స్ కూడా చేయనున్నారని సమాచారం. ఇప్పటికే విజయ్, కీర్తి స్క్రీన్ షేర్ చేసుకున్న విషయానికి తెలిసిందే. సూపర్ హిట్ మూవీ మహానటిలో కీర్తి సావిత్రిగా, జర్నలిస్ట్గా విజయ్ యాక్ట్ చేశారు. ఇప్పుడు Rowdy Janardhan మూవీలో జంటగా నటించనున్నారట. అదే సమయంలో ఇప్పుడు సోషల్ మీడియాలో కొత్త చర్చ మొదలైంది. వారి కెమిస్ట్రీ ఎలా ఉండనుందోనని డిస్కస్ చేసుకుంటున్నారు. నిజానికి రష్మికతో విజయ్ కెమిస్ట్రీ వేరే లెవెల్. వారిద్దరూ కలిసి గీత గోవిందం, డియర్ కామ్రేడ్లో అద్భుతంగా నటించారు. ఆ తర్వాత విజయ్, రష్మిక కెమిస్ట్రీని ఏ హీరోయిన్ కూడా సరిపోల్చలేకపోయింది. దీంతో ఇప్పుడు Keerthy Suresh తో విజయ్ కెమిస్ట్రీ రష్మికతో కెమిస్ట్రీని డామినేట్ చేస్తుందో లేదో చూడాలని అంటున్నారు. మరి వేచి చూడాలి ఏం జరుగుతుందో.